ఓం నమో వెంకటేశాయ. వెంకన్న సన్నిధిలో శేషాచల శిఖరాలలో వెలిసి ఉన్న పంచ దివ్య క్షేత్రాల ఊహా చిత్రం అంటండి. నేను మీకు ఆ ఊహా చిత్రాన్ని కూడా చూపిస్తాను. లక్షలాది సంవత్సరాల క్రితం వేద వేదాంతాలను వల్లవేసిన ఎందరో మహర్షులు చెప్పబడిన పంచ క్షేత్రాలైన శ్రీశైలం, త్రిపురాంతకం, మహానంది, అహోబిలం నుంచి తిరుమల వరకు ఆయా క్షేత్రాల వరుసగా వెలిసినటువంటి దేవతామూర్తుల చిత్రాలను రూపొందించబడింది. చూసారు కదండి, ఇది మీకు ఆ ఊహా చిత్రాన్ని చూపిస్తాను. మనకి శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రంలో మనకి ఏర్పాటు చేసినటువంటి పెయింటింగ్ ఆల్రెడీ చాలాసార్లు చూసే ఉంటారు. మీరు వచ్చినప్పుడు మరొకసారి చూపిస్తాను చూడండి. మనకి ఈ గోడ పైన స్టార్టింగ్ ఇక్కడ గరుత్మంతుడు కనిపిస్తున్నారు. దాని తర్వాత శ్రీశైలం చూడండి, శ్రీశైలం చూపిస్తాను. అదిగోండి శ్రీశైలం సాక్షాత్ పరమశివుడు, అదేవిధంగా త్రిపురాంతకం, దాని తర్వాత మహానంది, దాని తర్వాత అహోబిలం, అహోబిలం నరసింహస్వామి క్షేత్రం మనకి. దాని తర్వాత సాక్షాత్తు స్వామివారికి నామాల పైన చూడొచ్చు మీరు. మనకి సాక్షాత్తు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క చిత్రాన్ని కూడా మీకు చూపిస్తాను నేను. శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆ గోడకి అటు సైడ్ మనకి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం. మనకి పంచదివ్య క్షేత్రాలు ఇవేనండి. మీకు ఒక్కసారి స్టార్టింగ్ నుంచి చూపిస్తాను. ఓం నమో వెంకటేశాయ. తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదానానికి వెళ్తున్నప్పుడు మనకి కనిపిస్తూ ఉంటుంది, ప్రతి ఒక్కరు చూసే ఉంటారు. ఈసారి కనుక వావర్ లుక్లో చూడకపోతే ఈ ఐదు క్షేత్రాలను కూడా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఓం నమో వెంకటేశాయ.